ఈ నెల 11వ తారీఖు గురువారం రోజున amavasya రానుంది. ఈ amavasya 2024వ సంవత్సరంలో మొట్టమొదటి amavasya. ఈ amavasya roju kalabandhatho ఈ పరిహారం చేస్తే గనక ఇక సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. సహజంగా కలబంద అనేది చాలా శక్తివంతమైనటువంటిది అని శాస్త్రంలో చెప్పబడింది. kalabandhatho గనక ఈ పరిహారాన్ని చేస్తే ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే కలబంద అనేది నరదృష్టిని అధికంగా తొలగించగల శక్తిని కలిగి ఉంటుంది. ఈ కలబందని ఎక్కువగా చూస్తే ఈ కలబంద వ్యాపార స్థలంలో ఎక్కువగా వేలాడదీస్తూ ఉంటారు. ఎందుకంటే వ్యాపార స్థలంలో అధికంగా జనాలు రావడం పోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఆ క్షణంలో ఆ షాపు అంటే ఏదైనా వ్యాపార స్థలం ఏదైతే ఉందో ఆ వ్యాపారానికి కాస్త నరదృష్టి ఎక్కువగా తగిలే అవకాశం ఉంటుంది. అలానే ఎవరైనా ఇల్లు కట్టుకున్నా ఆ ఇంటికి కూడా ఖచ్చితంగా కలబందను వేలాడదీస్తూ ఉంటారు. అలా వేలాడదీయడం వల్ల వారికి అలానే వారి ఇంటికి ఎలాంటి నరదృష్టి సోకదు. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి మనకి కానీ మన ఇంట్లో ఉండే వ్యక్తులకి కానీ మన ఇంటికి కానీ తగిలితే గనక ఇక ఆ ఇంట్లో ఖచ్చితంగా పతనం మొదలవుతుంది. అంటే ఆ ఇంట్లో విజయం సాధించలేరు. ఆ ఇంట్లో అన్ని కష్టాలే, ఆర్థిక సమస్యలు ముఖ్యంగా పట్టి పీడిస్తూ ఉంటాయి. అంతేకాదు సంపాదించినట్టే సంపాదిస్తూ ఉంటారు, కానీ ఆ సంపాదనంతా నెల తిరిగే వరకు ఆ సంపాదనలో చిల్లి గవ్వా కూడా మిగలదు. అయితే మరి ఈ విధమైనటువంటి పరిహారం ఎలా చేయాలి? ఈ పరిహారం చేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే మన ఇంట్లో సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. ముఖ్యంగా మన ఇంటికి కానీ ఇంట్లో ఉండే వ్యక్తులకి కానీ ఏదైనా నరదృష్టి తగిలి ఉన్నా తొలగిపోతుంది. అలానే వ్యాపార స్థలాల దగ్గర నరదృష్టి ఉంటే ఆ దృష్టి కూడా తొలగిపోయి చేతి నిండా ధనం అనేది నిలుస్తుంది. సంపాదించిన సొమ్ము వృధాగా ఖర్చు కాకుండా ఉంటుంది. అంతేకాదు మనకి మన ఇంటికి దిష్టి తగిలినప్పుడు ఎంత సంపాదించినా సరే అసలు ఖర్చు అనేది అర్థం కాకుండా పెట్టేస్తూ ఉంటాము. అలాంటి సమయంలో మనకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నట్లు అయితే సంపాదించిన సొమ్ము పూర్తిగా ఖర్చు పెట్టకుండా కాస్త పక్కన పెట్టే ఆలోచన అనేది తట్టుతుంది. అంతేకాదు ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా బాగా ఎదగాలి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు సమస్యలు తొలగిపోవాలి, ఆర్థికంగా స్థిరపడాలి అంటే ఒకే ఒక విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. మనం 10 రూపాయలు సంపాదిస్తే అందులో నుండి 5 రూపాయల వరకు ఖర్చు పెట్టి మిగతా 5 రూపాయల వరకు ఎలా పక్కకు వేయాలో తెలుసుకోండి. ఒకవేళ అది ఖర్చు పెట్టినా కూడా మీకు ఒక విలువైన వస్తువు కొనే విధంగా ఉంచుకోవాలి తప్ప అనవసరమైన వృధా ఖర్చులు పెట్టి అనవసరంగా ఖర్చుల పాలు అయితే తప్ప ఇక మీకు డబ్బుకి లోటు అనేది వస్తుంది.
ఇక మీరు జీవితంలో ఎదగలేరు. అందుకే ఏదైనా విలువైన వస్తువు అంటే బంగారం వంటివి కొనడానికి ప్రయత్నించండి ఒకవేళ కొంటే. అంతే తప్ప మీరు ఎట్టి పరిస్థితుల్లో అనవసరమైన ఖర్చులు పెట్టకండి. ఇక డబ్బు వృధా కాకుండా బాగా సంపాదించేలాగా, ఒకవేళ చాలామందికి ఎంతో కష్టపడాలి అని ఉంటుంది, కానీ ఏ పని చేయాలో తెలియక వారు సమయాన్ని మొత్తం కూడా వృధా చేస్తూ ఉంటారు. అలాంటి వారికి కూడా kalabandhatho amavasya roju ఈ పరిహారం చేయటం వల్ల ఇక మీకు సంపాదించే మార్గాలు ఎన్నో కనిపిస్తాయి. డబ్బు అనేది సంపాదించగలుగుతారు. అంతేకాదు మీ యొక్క తెలివితేటలను ఉపయోగించి అధికంగా ధనాన్ని ఏ విధంగా సంపాదించాలి, డబ్బుని ఏ విధంగా సేవ్ చేయాలి అనే పూర్తి అవగాహన కలుగుతుంది. ఇదంతా జరగాలి అంటే ఖచ్చితంగా దైవం యొక్క అనుగ్రహం అనేది ఉండి తీరాలి. మరి amavasya అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఇక ఈసారి amavasya గురువారంతో కలిసి వస్తుంది. ఈ సంవత్సరంలో మొట్టమొదటి amavasya కాబట్టి ఈ amavasya రోజు ఎవరైతే ఈ చిన్న పరిహారాన్ని చేస్తారో అలాంటి వారికి daridram దరిదాపుల్లో కూడా ఉండదు. ఇక అంతేకాదు మీ జీవితం మారిపోతుంది. కలబంద అనేది దైవాంగిక వృక్షం. సహజంగా దైవాంగిక వృక్షాలలో చాలా రకాల వృక్షాలు, చెట్లు అనేవి మనకు దైవాంగికమైనటువంటివిగా శాస్త్రం చెబుతుంది. అందులో కలబంద అనేది దృష్టి దోషాన్ని, నెగటివ్ శక్తులను, అలానే చెడు ప్రయోగాలను తిప్పి తిప్పి కొట్టగల శక్తిని కలిగి ఉంది అని శాస్త్రం స్పష్టంగా వివరిస్తుంది. కలబందలో ముగ్గురు దేవతలు ఉంటారు అని శాస్త్రం వివరిస్తుంది. అంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ముగ్గురు కూడా కలబందలో ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే kalabandhatho amavasya రోజు పరిహారాలు చేసినప్పుడు మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోయి ఇంట్లోకి దైవశక్తి వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాదు amavasya అంటే లక్ష్మీదేవి రాత్రి సమయాలలో భూలోక సంచారణ చేస్తుంది. తద్వారా ఈ పరిహారాన్ని kalabandhatho amavasya రోజు చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. కాబట్టి మరి kalabandhatho ఈ పరిహారాన్ని amavasya రోజు ఏ సమయంలో చేయాలి, ఎలా చేయాలి అనే పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే గనక amavasya అనేది ఈసారి గురువారంతో వస్తుంది. గురువారంతో వచ్చిన amavasya చాలా వరకు అత్యంత శక్తివంతమైనటువంటిదిగా, ఆ రోజుకి ఎక్కువ శక్తులు ఉన్నట్లుగా శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ గురువారంతో కలిసి వచ్చిన amavasya రోజు సాయంకాలం 6 గంటల లోపు ఈ పరిహారాన్ని చెయ్యండి. ఈ పరిహారాన్ని చేసే విధి విధానం ఏమిటి అంటే, ముందుగా మీ ఇంట్లో కలబంద ఉంటే మీ ఇంట్లో నుండి ఒక చిన్న కలబంద పిలకను తెచ్చుకోండి. అంటే చిన్న మొక్కలు వస్తూ ఉంటాయి కదా, సహజంగా కలబంద చెట్టు చుట్టూరా కూడా చిన్న చిన్న మొక్కలు వస్తూ ఉంటాయి. ఆ విధంగా ఒక చిన్న కలబంద మొక్కను వేర్లతో సహా తెచ్చుకోండి. లేదా ఎక్కడైనా పక్కింట్లో కానీ ఎదురింట్లో కానీ ఇలా ఉన్నా పర్వాలేదు. amavasya రోజు మీరు చిన్న కలబంద మొక్కను తెచ్చుకోండి. అయితే ఈ మొక్క అడిగి తెచ్చుకున్నా పర్వాలేదండి, కానీ ఎవరైనా ఇస్తారో ఇవ్వరో అనే సందేహం మీకు ఉండవచ్చు. అయితే మీకు ఎక్కడైనా కనిపిస్తే, ఒకవేళ మీకు amavasya రోజు ఇవ్వరు అనే సందేహం ఉంటే amavasya కంటే ముందే చిన్న కలబంద మొక్కను తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత ఆ మొక్కను మీ ఇంట్లో పెట్టుకోండి. amavasya రోజు ఆ మొక్కని ఇక మొక్కకి వేర్లకి ఉండే మట్టిని పూర్తిగా కడగండి. నీటితో ఆ మట్టిని పూర్తిగా కడిగివేసి ఆ కలబంద మొక్కకి ధూపం వేయండి. అలానే గంధం బొట్టుని పెట్టండి. అదేవిధంగా కలబంద మొక్కకి కుంకుమ బొట్టుని పెట్టి దీపం ధూపం సమర్పించి ఆ మొక్కకి ఎర్రని ఒక దారం తీసుకోండి. దారంతో ఆ వేర్లకి దారాన్ని కట్టి వేర్లు పైకి ఉండేలాగా మొక్క కిందికి వేలాడేలాగా మీ ఇంటి సింహద్వారానికి ఎడమ వైపున కట్టండి. అలా కడితే గనక ఇక daridram అనేది మీ దరిదాపుల్లో కూడా ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది చాలా సులువుగా లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఇక ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. అలానే మీ ఇంటికి తగిలిన నరదృష్టి తొలగిపోతుంది. ఇంట్లో ఉన్న చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. అలానే మీ ఇంటి గుమ్మానికి ఈ కలబందను కట్టడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఆగిపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అలానే కలబంద మొక్కతో ఈ పరిహారం చేసి గుమ్మానికి కట్టడం వల్ల గుమ్మం దగ్గర రెండు గ్రహాలు ఉంటాయి అని పండితులు చెబుతున్నారు. రాహు కేతు యొక్క గ్రహాలు కూడా పాజిటివ్గా వస్తాయి. సహజంగా మన ఇంటికి నరదృష్టి తగిలితే ఆ దృష్టి దోషాల వల్ల మన గుమ్మం దగ్గర ఉండే రాహు కేతు యొక్క ప్రభావం అంటే మన ఇంట్లోకి వచ్చే ప్రభావం చెడుగా, నెగిటివ్గా ఉంటుంది. అదే మరి మన ఇంటికి ఎలాంటి దృష్టి దోషం లేకపోతే మన ఇంట్లోకి వచ్చే పాజిటివ్ ఎనర్జీ అనేది గ్రహాల యొక్క పాజిటివ్ ఎనర్జీ అవుతుంది. అంటే మనకు గ్రహాల నుండి వచ్చే పాజిటివ్ ఎనర్జీ కావాలి అనుకుంటే గుమ్మానికి ఖచ్చితంగా ఇది కట్టండి. ఇది కట్టడం వల్ల గ్రహాల నుండి కూడా ఒక పాజిటివిటీ వస్తుంది. మనకు దైవశక్తి కలుగుతుంది. తద్వారా అన్నింటిలోనూ విజయం సాధించగలుగుతాము.